హలో అండి, welcome back to our channel. నేనైతే uggu ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూడండి. మేమైతే ఫస్ట్ 6 మంత్స్ వరకు అన్నప్రాసన అయిపోయిన వరకు మేమైతే ఏమీ పెట్టమండి, ఏమీ పెట్టలేదు కూడా. ఎందుకంటే నాకు పాలు ఉన్నాయండి, సరిపోను. సో నేనైతే అన్నప్రాసన అయిపోయే వరకు ఏమీ పెట్టలేదు. అన్నప్రాసన అయిన తర్వాత కూడా జస్ట్ అన్నం మేము తినేటప్పుడు జస్ట్ ఏవైతే తింటున్నామో అది జస్ట్ నాకు ఇచ్చేవాళ్ళము. సో నా బేబీకి 6th month end అయ్యి 7th month తగిలిన తర్వాత ఇది ఫీడ్, ఈ uggu అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే నాకు పాలు ఉన్నాయి, సో నేను పాలే ఇస్తానండి. సో నేను ఎలా uggu prepare చేసుకుంటానో ఇక్కడైతే చూసేయండి, ఓకేనా. నాకు ఫస్ట్ బాబు ఉన్నాడండి, ఆ బాబుకు కూడా నేను ఇలానే పెట్టాను. సో 7th month తగిలిన తర్వాత కూడా డైలీ ఇది 1 టైమే పెడతానండి, ఓకేనా. 2 టైమ్స్ అలా పెట్టను, సో 1 టైమే పెడతాను, ఓకే. నాకు పాలు సరిపోతాయి కాబట్టి నేను పాలే ఎక్కువ ఇస్తానండి. ఎందుకంటే పాలల్లోనే అన్ని విటమిన్స్, ప్రోటీన్స్, అన్నీ మల్టీవిటమిన్ అన్నీ ఉంటాయి కాబట్టి నేను పాలే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. జస్ట్ ఇలా అలవాటు కావాలి కాబట్టి వాళ్ళకి నేనైతే ఇది ప్రిపేర్ చేసుకుంటానండి. ప్రిపేర్ చేసుకొని 7th month end అయ్యే వరకు ఓన్లీ ఆఫ్టర్నూన్ పెడతానండి. 11 అప్పుడు అలా పెడతాను. ఇది ప్రిపేర్ చేసి అంతేనండి, ఇంకా ఏం పెట్టను, ఓకేనా. సో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూసేయండి. సో దీనికోసం అని చెప్పి నేనైతే ఇక్కడ 2 కప్స్ రైస్ తీసుకున్నానండి. సో తక్కువే పెడతాను కాబట్టి నేనైతే జస్ట్ 2 కప్స్ తీసుకున్నాను, ఓకేనా. మీరు కావాలంటే ఇంకెక్కువైనా తీసుకోవచ్చండి. నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి అన్నీ చూపిస్తాను, ఓకేనా. 2 కప్స్ అయితే రైస్ తీసుకున్నాను. 2 కప్స్ రైస్ తీసుకొని చూడండి, 2 కప్స్ నిండు కూడా తీసుకోలేదు, 2 హాఫ్ అయితే తగ్గించేసాను. ఆ రైస్కి ఏమేమి ఎంతెంత వేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ 2 కప్స్ రైస్ తీసుకుంటే కనుక దానికైతే ఇవి వచ్చేసి పెసరపప్పు అండి, పట్టు లేని పెసరపప్పు అండి. ఆ పెసరపప్పు అన్నది నేనైతే 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటానండి. ఈ పెసరపప్పు అన్నది చాలా హెల్దీ అండి, అందుకని చెప్పి వీటినైతే కొంచెం ఎక్కువే తీసుకుంటాను. సో 3 టేబుల్ స్పూన్స్ అయితే పెసరపప్పు తీసుకుంటాను, ఓకేనా. అలానే ఇక్కడ ఇది వచ్చేసి ఎర్రకందిపప్పు అండి. ఎర్రకంది ఇది కూడా 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటానండి. ఇది కూడా చాలా మంచిదండి పిల్లలకి. దీంట్లో అయితే చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయండి. సో అందుకని చెప్పి ఇది కూడా 3 టేబుల్ స్పూన్స్ తీసుకుంటాను, ఓకేనా. అండ్ ఇంకోటి వచ్చేసి బాదం అండ్ జీడిపప్పు వేస్తానండి. ఇంకే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయను. జీడిపప్పు వచ్చేసి ఇక్కడ 4 తీసుకుంటాను, సరిపోతుందండి. ఎందుకంటే మనం జస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కాబట్టి 4 to 5 సరిపోతాయి. అండ్ బాదం పప్పు కూడా అంతేనండి, 5 to 6 తీసుకుంటాను. వాళ్ళకి ఎక్కువ వేసినా కూడా అవి అరగదండి, పెట్టినా కూడా పిల్లలకి. ఆ ఏజ్లో వాళ్ళైతే డైజెషన్ చేసుకోలేరు, సో సరిపోతుంది. అలానే జస్ట్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి పట్టు మినప్పప్పు తీసుకుంటానండి, సరిపోతుంది పట్టు మినప్పప్పు. పట్టు మినప్పప్పు తీసుకుంటాం వల్ల ఏంటంటే జిగట ఉంటుంది వాటికి బాగా, సో అందుకని చెప్పి వాళ్ళ ఏజ్కి అయితే 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలానే కందిపప్పు కూడా తీసుకుంటానండి, 2 టేబుల్ స్పూన్ నార్మల్ కందిపప్పు తీసుకుంటాను, ఎర్ర కందిపప్పు తీసుకుంటాను, అలానే నార్మల్ కందిపప్పు కూడా తీసుకుంటాను 2 టేబుల్ స్పూన్. అలానే జీలకర్ర అండి, జీలకర్ర కూడా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి పిల్లలకి, ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. అందుకని చెప్పి వాళ్ళకైతే కంపల్సరీగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలండి. అండ్ దీంతో పాటు నేను వాళ్ళకి పాపకి ఏంటంటే డే బై డే నేను వాము పాలు అన్నది పోస్తానండి, కంపల్సరీగా పోస్తాను. ఇంకా ఏ డైజెషన్ మందు కానీ ఏ సిరప్స్ వాడనండి, ఈ వామే సెట్ అవుతుంది పిల్లలకి. పిల్లలకి డైజెషన్ సరిగ్గా అవ్వాలంటే వాము పాలు డే బై డే పోయిందండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సో ముందుగా ఆ వాము జీలకర్ర తీసుకొని మిగతా వాటన్నిటిని అయితే బాగా వాష్ చేసుకోవాలి. 2 are 3 times మంచిగా వాష్ చేసుకోవాలండి వాటిని. పిల్లల కోసం కాబట్టి ఫుడ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలండి. ఇది చిన్నపిల్లలకు తినేది కాబట్టి అన్నీ చాలా నీట్గా ఉండాలండి. ఎప్పటికప్పుడు బౌల్స్ కూడా క్లీన్ చేసుకుంటూ మంచిగా వాళ్ళకి ఫీడ్ చేస్తూ ఉండాలండి. సో పిల్లల విషయంలో మాత్రం అశ్రద్ధ అయితే అస్సలు చేయమాకండి. వాళ్ళకి ఏ చిన్నది చేసినా కూడా చాలా చాలా అంటే చాలా కోల్పోతామండి. సో అలా 2 are 3 times wash చేసుకున్న తర్వాత అలా జల్లెల్లో వేసుకోనండి. ఎక్సెస్ వాటర్ ఏదన్నా ఉన్నా కూడా పోతాయి. పోయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వాటిని అయితే ఎండబెట్టుకోనండి. దాంట్లో వాటర్ అన్నదంతా పోవాలండి, ఎండనివ్వండి. మార్నింగ్ అయితే వాష్ చేసుకుంటే మంచిగా ఎండ వస్తుంది కదా, ఈవినింగ్ కల్లా మధ్యాహ్నం కల్లానే ఆరిపోతాయండి. అసలు మంచిగా నీట్గా ఏ తడి ఉండకుండా ఆరాలండి. ఆరబెట్టుకోండి. ప్లేట్లో కాకపోతే క్లాత్లో అయినా వేసి ఆరబెట్టుకోండి. చూడండి అండి, ఈవినింగ్ కల్లా మంచిగా డ్రై అయిపోతాయి అవి, చాలా బాగుంటాయి, మెత్తగా కూడా ఉండవండి. నోట్లో వేసుకుంటే మనకు కలుక్కని సౌండ్ వస్తే కనుక మనకైతే బాగా ఎండినట్టు అవి. సో ఒకసారి బాగా ఎండిన తర్వాత కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోనండి. ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ బాదం అండ్ జీడిపప్పుని వేపుకోండి. అవి వాటన్నిటిలో కలిపి వేస్తే ఏంటంటే సరిగ్గా వేగవు, అందుకని చెప్పి ముందైతే జీడిపప్పుని బాదం పప్పుని వేపుకోండి. అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని అయితే తీసి పక్కన పెట్టుకోండి. చూడండి కలర్ చేంజ్ అవ్వాలి, మరి బాగా అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోనండి, దగ్గరుండి వేపుకోండి, ఓకేనా. ఎందుకంటే ఇవి తొందరగా మాడిపోతాయి, అందుకని చెప్పి దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. అలానే జీలకర్ర వాము కూడా వేపుకోండి, కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి దీన్ని కూడా. ఇలా వేపుకోవటం వల్ల ఏంటంటే దాంట్లో కొంచెం కారం అన్నది లేకుండా ఉంటుందండి. ఇలా వేపుకొని వేయాలి. అండ్ నెక్స్ట్ అవి వేగిన తర్వాత వాటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు అవన్నిటిని మిక్స్డ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని వేసుకొని వేపుకోండి.
ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుంటూ ఉండండి. ఓకేనా? హై ఫ్లేమ్లో పెట్టి వేపుకోమాకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, మరి ఎక్కువ వేపుకోమాకండి అండి. బాగా కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేపుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెడితే ఏమంటే వెంటనే మాడిపోతాయి. సో అందుకని చెప్పి అన్నీ ఒకేసారి వేపుకోవచ్చు, ఈవెన్గా అవన్నీ వేగిపోతాయండి. వేగిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మంచిగా చల్లార్చుకోండి. పూర్తిగా చల్లారాలండి ఇవి. చల్లారిన తర్వాతే మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. సో దానిలోకి వాము, జీలకర్ర, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని వాటన్నిటిని బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఏంటంటే బాగుంటుంది, పౌడర్ అనేది బాగా వస్తుందండి. వేడి మీద అసలు పట్టకండి, ఓకేనా? పూర్తిగా చల్లారిన తర్వాతే పట్టుకోవాలి. సో పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ కూడా ఏంటంటే చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదండి, మనం మసాలా పట్టే చిన్న మిక్సీ జారు, అది తీసుకోండి. అది తీసుకుంటే ఏంటంటే అది పౌడర్ అన్నది బాగా స్మూత్గా వస్తుందండి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఆ మిక్సీ జార్ తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి. పౌడర్ బాగా వస్తుంది, అసలు ఎక్కడ పలుకులు ఉండవండి, బాగుంటుంది, చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా జల్లించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. అదే ఒకేసారి పెద్ద గిన్నెలో వేసామేంటంటే వేస్తే ఏంటంటే మెదగదండి సరిగ్గా. సో మళ్ళీ జల్లెడ పట్టుకొని మళ్ళీ మళ్ళీ కొంచెం పలుకులు పలుకులు ఉందని మళ్ళీ పట్టుకోవాలి. సో అలా లేకుండా ఏంటంటే చిన్నది తీసుకొని పట్టుకున్నాం అనుకోండి, మంచిగా ఒకేసారి మనకి స్మూత్గా పౌడర్ అయిపోతుందండి. ఓకేనా? అంతా అలా పట్టుకోండి. పట్టుకుని దీన్ని కూడా ఆరబెట్టుకోనండి. ఆరాలి మంచిగా. ఇది కూడా మనం మిక్సీ పట్టినప్పుడు కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడి మొత్తం పోవాలండి. ఆ వేడి మొత్తం పోయిన తర్వాతే ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదా, గ్లాస్ అయితే బెటర్ అండి ఇక్కడ. ఓకేనా? గ్లాస్ ఐటమ్స్లో స్టోర్ చేసుకోండి, చాలా రోజులు నిలువ ఉంటుంది. బయట పెట్టుకోండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టమాకండి. ఓకేనా? సో మంచిగా ఇలా ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదా, ఆ వాటిలో పెట్టుకుంటే ఏంటంటే ఎన్ని రోజులు బయట ఉన్నా ఏం అవ్వదండి. గాజు అయితే ఇంకా బెటరు. సో మంచిగా ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? స్టోర్ చేసుకొని పెట్టుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్ అన్నది ఫీడ్ చేసుకోవటం పిల్లలకి చాలా మంచిదండి. ఓకేనా? ఇదైతే చాలా బలం అండి. ఇలా వాళ్ళకి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే వాళ్ళు ఏడ్చినప్పుడు వెంటనే మనము వాళ్ళకైతే ఇలా వండి పెట్టి ఫీడ్ చేయొచ్చు. చాలా హెల్తీ పిల్లలకి ఇది, చాలా బాగా తింటారు కూడా వాళ్ళు పిల్లలు. సో ఇలా మనం మంచిగా వాటిని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే బయట ఉన్నా కూడా అస్సలు పాడైపోదండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
అరగకపోవటం అనేది ఉండదండి. మనం అన్నీ ఎగ్జాక్ట్గా తీసుకున్నాం కాబట్టి వాళ్ళకి మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. సో అది ఎలా ప్రిపేర్ ఫుడ్ అనేది ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. సో ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి, ఒక గిన్నె పెట్టుకోండి, మంచిది మందంగా ఉండే గిన్నె. ఆ గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే 1 గ్లాస్ వాటర్ పోసుకోండి. అలానే 2 స్పూన్స్ వేసుకోండి. నేను చాలా చిన్న స్పూన్తో వేస్తున్నానండి, సో అందుకని చెప్పి 2 స్పూన్స్ అని చెప్పాను. అండ్ 1 గ్లాస్ వాటర్ సరిపోతుంది. మీరు కనుక పెద్ద స్పూన్ కనుక తీసుకుంటే దాంట్లో హాఫే వేసుకోండి. 1 గ్లాస్కి హాఫ్ స్పూనే వేసుకోండి, పౌడర్ అనేది సరిపోతుంది. ఓకేనా? ఇది చాలా చిన్న స్పూన్ అండి, ఓకేనా? అందుకని చెప్పి నేను 2 స్పూన్స్ వేసాను. అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాటర్ పోసిన తర్వాత పౌడర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాతే, బాగా కలిసిన తర్వాతే గ్యాస్ ఆన్ చేసుకోనండి. ముందే మీరు గ్యాస్ ఆన్ చేసుకొని వాటర్ హీట్ ఎక్కిన తర్వాత పౌడర్ వేసుకుంటే ఏంటంటే ఉండలు ఉండలు కడుతుందండి. అందుకని చెప్పి ముందు గ్యాస్ వెలిగించుకోమాకండి. ఫస్ట్ వాటర్ వేసి ఆ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాతే గ్యాస్ వెలిగించుకుంటే ఏంటంటే ఉండలు కట్టకుండా మంచిగా ఉంటుందండి. చూడండి, నేను గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. ఆ స్పూన్ తోటి అయితే 2 స్పూన్స్ తీసుకున్నాను. తీసుకొని మంచిగా ఉడికిచ్చేసుకొని వాటిని అసలు మంట అనేది హై ఫ్లేమ్లో ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉండకూడదు అండి, సిమ్లోనే ఉండాలి. సిమ్లో ఉండి మాత్రమే దీని అయితే దగ్గరుండి మంచిగా ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంటే వెంటనే మాడిపోతుంది. సో అందుకని చెప్పి చిన్నపిల్లల వాళ్ళ ఏజ్ ఎంత అండి, 7 మంత్స్కి అయితే సరిపోతుంది, వాళ్ళు ఎంతో తినలేరండి. సో అందుకని చెప్పి కొంచెం ఇదైతే సరిపోతుంది, 2 స్పూన్స్ సరిపోతుంది. వాళ్ళకి ఫస్ట్ మనం ఇంట్రడ్యూస్ చేస్తాం కాబట్టి కొంచెం కొంచెం మెల్లమెల్లిగా ఇంట్రడ్యూస్ చేయాలండి. ఒకేసారి తింటున్నారు కదా అని పెడుతూ ఉండకూడదండి, వాళ్ళకి అరగదు. సో కొంచెం కొంచెం జస్ట్ అలవాటు అవ్వటానికి నాకు ఇస్తూ ఉంటామండి. సో చూడండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆపేసుకోండి, ఎందుకంటే అది చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. అందుకని చెప్పి ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే నెయ్యి వేసుకోండి. పిల్లలకి సాల్ట్, షుగరు అలాంటివి అస్సలు అలవాటు చేయకూడదండి. పిల్లలకి 1 ఇయర్ వరకు పిల్లలకి సాల్ట్, షుగరు అసలు అలాంటివి ఏమీ అలవాటు చేయకూడదండి. అస్సలు వేయొద్దండి సాల్ట్. చాలామంది సాల్ట్ వేస్తారు, అసలు సాల్ట్ అయితే అస్సలు యూస్ చేయకూడదు, పిల్లలకి అలవాటు చేయకూడదు కూడా అండి. ఈ ఏజ్లో అస్సలు మంచిది కాదు. సో నెయ్యి అయితే ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నెయ్యి వేయటం వల్ల ఏంటంటే పిల్లలు బొద్దుగా మంచిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారండి. సో కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వాళ్ళకి ఫీడ్ చేయడానికి ట్రై చేయండి. అది చల్లారితే పిల్లలు అస్సలు ఇష్టపడరు. సో గోరువెచ్చగా ఇస్తేనే ఏంటంటే వాళ్ళు మంచిగా తింటారు. సో చూడండి, నేను 7 మంత్స్కి కూడా బేబీకి కూడా అంతనే పెడతానండి, ఓకేనా? మరీ ఎక్కువ పెట్టనండి. అండ్ 1 డేలో ఒక్కసారి పెడతాను, అది మధ్యాహ్నం పూట 11 to 12 లోపల పెట్టేస్తాను. అండ్ ఇక్కడ హాట్ వాటర్ అండి, ఇవి గోరువెచ్చని వాటర్. గోరువెచ్చని వాటర్ మధ్య మధ్యలో తాపుతూ ఉండండి. ఒక 3 స్పూన్స్ పెట్టిన తర్వాత తాపండి, ఓకేనా? వాటర్ తాపండి. వాటర్ తాపకపోతే ఏంటంటే వాళ్ళకనేది గొంతు అనేది పట్టుకుపోతుందండి. సో అందుకని చెప్పి మధ్య మధ్యలో వాటర్ తాపుతూ ఇలా ఫీడ్ చేయండి, ఓకేనా? వాళ్ళు ఇష్టంగా తింటారు, ఇది చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.